మనకి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపరెక్కల చాటును మనందరిని ఎంతగానో కాచి కాపాడి ఈ జూలై నెల ఇరవై ఆరో తారీఖున మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. లోకరక్షకుడ, లోకనాథుడ, సర్వేశ్వర, సర్వోన్నతుడ, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా నీ కృపను బట్టి అయ్యా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభా. యెహోవా నీ కృప ఆకాశం అంటుచున్నది. అయ్యా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి. నీ కృప ఆకాశం కంటే ఉన్నతమైనది తండ్రి. మాపై ఎంతగానో ఉన్నతమైన ప్రేమను చూపించిన దేవా మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. మరొక దినం చూడగలిగామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృప ఎందు తండ్రి. కృప వెంబడి కృపతో మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి. ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు అయ్యా ఈ దినమంతా నీ యొక్క కృప రెక్కల చాటున అయ్యా ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి స్థిరపరిచి అయ్యా తండ్రి ఆరోగ్యమును బలమును అయ్యా అనుగ్రహించమని సన్నిధానంలో అడుగుచున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో మీ యొక్క కృప వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము నాలుగో వచనం. ఇక్కడ దావీదు కీర్తన ద్వారా దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. మనం యెహోవాను బట్టి ఎప్పుడైతే సంతోషిస్తూ ఉంటామో అప్పుడు మన హృదయంలో ఉన్న హృదయ వాంఛలన్నిటినీ దేవుడు తీరుస్తాననేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మనము మనుషులను బట్టి సంతోషించేవారిగా, లేకపోతే అందరిని బట్టి సంతోషించేవారిగా, లేకపోతే ఐశ్వర్యమును బట్టి సంతోషించేవారిగా మనం ఉండకూడదు. కానీ దేవుని బట్టి అతిశయించేవారిగా, దేవుని బట్టి సంతోషించేవారిగా ఎప్పుడైతే ఉంటారో అప్పుడు నీ హృదయంలో ఉన్న ప్రతి కోరికను, ప్రతి వాంఛను దేవుడు తీరుస్తానని దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. కాబట్టి ఇప్పటి నుంచి లోకమును బట్టి సంతోషిస్తున్నామేమో, మనకి ఇచ్చిన ఆరోగ్యమును బట్టి మనం సంతోషిస్తున్నామేమో, మనకున్న కలిగిన సమస్తాన్ని బట్టి మనం సంతోషిస్తూ ఆనందిస్తూ ఉన్నామేమో. అయితే వాటన్నిటిని బట్టి మనకి ఏమి లాభం కలగదు. కానీ దేవుని బట్టి మనం ఎంతగానో సంతోషిస్తూ ఉంటే దేవుడు ప్రతి వాంఛను దేవుడు తీర్చి, దేవుడు తన యొక్క ప్రేమను బట్టి దేవుడు మనల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయన బట్టి సంతోషించే వారిగా ప్రతి ఒక్క బిడ్డ ఉండాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము తండ్రి. దయాళుడా నీకు వందనాలు తండ్రి. నీ దయాళత్వము బట్టి, నీ దీర్ఘశాంతం బట్టి మీకు వందనాలు. సమాధానము మాకు అనుగ్రహించండి తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో అయ్యా నిన్ను బట్టి సంతోషించాలని, అలాగే తండ్రి నిన్ను బట్టి సంతోషిస్తే అయ్యా తండ్రి మా యొక్క హృదయ వాంఛలను తీరుస్తానని అయ్యా తీర్చునని సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో దీవించి ప్రతి ఒక్క బిడ్డ నిన్ను బట్టి సంతోషించే కృపను దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్లా.